UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi అండి, బిగ్ బాస్ చూస్తారా?
హాయ్. అవునండి.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
Actually I am fan of Nabeel.
Nabila?
Nabeel, yeah!
కానీ నబీల్ విన్నర్ కాదు అనేసి అంటున్నారు కదా, what your opinion?
Nabeel కాకపోవచ్చు, but I like Nabeel and Prerana. And Nikhil winner అంటున్నారు, and that's also okay.
Okay, కానీ ఇప్పుడు నిఖిల్ ఎందుకు విన్ అవ్వలేకపోతున్నారు అనుకుంటున్నారు మీరు?
Yeah! నిఖిల్ విన్ అవ్వట్లేదు.
సారీ, ఇది మన నబీలు ఎందుకు విన్ అవ్వట్లేదు అనుకుంటున్నారు? అంటే గేమ్ బాగాలేదా లేకపోతే ఏంటి మైన?
అంటే నాకు అంత పర్టిక్యులర్‌గా తెలీదు సార్. బట్ ఎందుకో ఏమన్నది బట్ అది నాకు తెలీదు కదా! సో, నార్మల్‌గా నేనేంటంటే అతనికి ఎక్కువ సపోర్ట్ ఉంది. నా నిఖిల్‌కి. నబీల్ ప్రారంగా చూస్తుంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్నిట్లో అన్నా నా నిఖిల్‌కి ఎక్కువ సపోర్ట్ ఉంది నబీల్ కంటే. సో, అందుకని అనుకున్నా.
కానీ గౌతమ్ కూడా విన్నర్ అనేసి అంటున్నారు కదా.
గౌతమ్ అవ్వకపోవచ్చు. లైక్ దేనికైనా మనం బయట నుంచి ఆలోచించాలి కదా! లోపల వాళ్ళ ప్లే ఎంత ఉండాలో బయట సపోర్ట్ కూడా అంత ఉండాలి డెఫినెట్‌లీ. సో, నిఖిల్. యాహ్!
అంటే ఓన్లీ బయట ఓటింగ్ సపోర్ట్ బట్టే ఇస్తున్నారా లేకపోతే లోపల గేమ్ని బట్టి చూసి విన్నింగ్ ఇస్తున్నారు అనుకుంటున్నారా?
మనకి ఓటింగే కదా నార్మల్‌గా. నేను ఫ్యాన్స్ ఓటింగ్‌ని బట్టే ఉంటది కదా అని మేము అనుకుంటున్నాం.
కానీ మీరు అనేది ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో కష్టపడే వాళ్ళకి కప్పు రాదు, బయట ఓటింగ్ని బట్టే కప్పు వస్తుంది అనేసి మీరు మీ ఒపీనియన్.
ఇష్టపడడం కాదు, డెఫినెట్‌లీ ఇష్టపడాలి కదా! కష్టాన్ని అందరూ ఇష్టపడరు. వాళ్ళు ప్రతి ఒక్కరికి లైకింగ్ ఉండాలి కదా! So, yeah! And
Yeah, thank you.
చేస్
ఎవరు విన్నర్ అనేసి మీరు ఫీల్ అవుతున్నారు మేడం?
నిఖిల్ అనుకుంటున్నా.
కానీ గౌతమ్ విన్నర్ అనేసి అంటున్నారు కదా.
చూడాలి.
సో మీరైతే ఎవరి కోసం వచ్చారు?
నిఖిల్ కోసం వచ్చిన.
నిఖిల్ కోసమేనా? విన్నర్ కూడా నిఖిల్ అని చెప్పేసి రూమర్స్ వస్తున్నాయి. సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఒకవేళ నిఖిల్ విన్నర్ అయితే?
ఆ! హ్యాపీ.
హ్యాపీగా ఫీల్ అవుతారా? సో గౌతమ్ గేమ్ ఎలా అనిపించింది?
కొంచెం గేమ్.
పెట్టేసి. మీకు ఇష్టమైన ప్లేయర్ ఎవరు మేడం?
యష్మి, నిఖిల్.
యష్మి, నిఖిల్.
సో వాళ్ళిద్దరూ టాప్ లిస్ట్, మరి ఫైనల్ లిస్ట్లో లేరు కదా, ఫీల్ అవుతున్నారా?
ఫీల్ అయినా స్టార్టింగ్‌లో యష్మి లేనందుకు.
వాళ్ళ లవ్ ట్రాక్ నచ్చిందా మీకు?
లేదు. ఫస్ట్ నుంచే ఇష్టం.
మేడం, రామ్ చరణ్ వస్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
బిగ్
రామ్ చరణ్ వస్తున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
రామ్ చరణ్ చీఫ్ గెస్ట్ గా వస్తున్నారు, అది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎక్సైటింగ్.
అంటే రామ్ చరణ్ చేతుల మీద గౌతమ్ కప్పు తీసుకోబోతున్నాడు అంటున్నారు.
అవును.
అవును,
గౌతమ్ ఏమో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కదా, సో అదంతా లింక్ అంటారా?
ఆ! కావచ్చు.
కానీ ఇప్పుడు దాకా నిఖిల్ హౌస్ లో యష్మిని అడ్డం పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చారు అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
కాదు.
బయట నుంచి చూసి వచ్చిన సీత అనే వాళ్ళ హౌస్ మేట్సే అన్నారు కదా, ఫ్రెండ్సే అన్నారు కదా.
కొంచెం లో అయింది. బట్ తర్వాత మళ్ళీ బ్యాకప్ అయింది కదా యష్మి.
సో మీరేమో చూద్దామని వచ్చారు, ఇక్కడ పోలీసులు ఏం పంపట్లే కదా, ఏమో ఫీల్ అవుతున్నారా మరి?
చాలా ఫీల్ అయితుంది.
కానీ ఇప్పుడు యష్ నిఖిల్ విన్నర్ అవ్వకుండా గౌతమ్ విన్నర్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి?
కొంచెం షాక్ అయితా అంతే, అంతకుమించి ఏం లేదు.
కానీ తెలుగువాడికి విన్నింగ్ ఇవ్వకుండా కన్నడ అతనికి విన్నింగ్ ఇస్తున్నారు అనేసి అది కూడా ఒక టాక్ నడుస్తుంది, మీరు ఏమంటారు దాని మీద?
తెలుగోళ్ళు అన్నట్టు ఏం ఉండదు, బాగానే ఉంటుంది, మంచిది కదా.
అంటే ఇప్పుడు దాకా చూసుకుంటే బిగ్ బాస్ 8 మొత్తం 8 సీజన్స్ వరకు the best season అంటే మీరు ఏం చెప్తారు మేడం?
సీజన్ 4.
సీజన్ 4. కానీ Bigg Boss season 8 the worst season అనేసి అంటున్నారు కదా.
నాకేం అట్లా అనిపించలేదు, big boss 5 అనిపించింది.
Okay, Bigg Boss.
Okay, unfair elimination అంటే ఎవరు అనుకుంటున్నారు? అన్ఫేర్ ఎలిమినేషన్
అన్ఫేర్ ఎలిమినేషన్
అంటే ఉన్న ఎలిమినేషన్ అయిన వాళ్ళలో అన్ఫేర్ గా ఎలిమినేషన్ అయిన.
అతను ఉంటాడు కదా, గుర్తొస్తలేదు.
Yeah okay madam, thank you. Yeah hi madam, ఎక్కడి నుంచి వచ్చారు?
hi. ఆంధ్ర.
ఏంటి ఆంధ్రా నుంచి బిగ్ బాస్ కోసం వచ్చారా?
అవును.
ఎవరి కోసం వచ్చారు?
నిఖిల్ కోసం.
కానీ గౌతమ్ విన్నర్ అనేసి అంటున్నారు కదా.
ఆల్వేస్ నిఖిలే వస్తాడు.
అవునా?
ఆల్వేస్ పక్కాగా.
ఎందుకు మేడం?
ఎందుకు వస్తాడంటే తను ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడారు. అండ్ తనకి ఫిజికల్లీ, మెంటల్ అన్నిందులో చాలా స్ట్రాంగ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
కానీ నిఖిల్ కంటే గౌతమే ఇంకా బెస్ట్గా ఆడించాడు కదా.
గౌతమ్ అన్న కూడా బానే ఆడారు. కానీ నాకు ఫేవరెట్ అయితే నిఖిల్ కనుక, సో ఆల్మోస్ట్ నిఖిల్‌కే విన్ చేస్తా.
Yeah okay. కానీ ఒకవేళ నిఖిల్ విన్ అవ్వకుండా గౌతమ్ విన్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఛాన్సే లేదు. ఆల్మోస్ట్ నిఖిల్ విన్.
కానీ నిఖిల్ మన తెలుగు అతను కాదు కదా.
తెలుగతను కాకపోతే ఏంటి, తను ఆల్రెడీ తెలుగు ఇండస్ట్రీలోనే కదా వర్క్ చేస్తున్నారు.
ఓకే.
సో ఆల్వేస్ నిఖిల్ వస్తారు. గౌతమ్ అన్న బానే ఆడారు. ఇప్పుడు టాప్ 5లో ఉన్న వాళ్ళందరూ బానే ఆడారు. కాకపోతే నా ఫేవరెట్ అయితే only for Nikhil. So Nikhil win అవ్వాలని నేను చూస్తున్నా అంతే.
కానీ బిగ్ బాస్ లో ఇప్పుడు మనకి చీఫ్ గెస్ట్ రామ్ చరణ్ అనేసి అంటున్నారు కదా, అది ఎలా?
ఆ! మా రామ్ చరణ్ బావ.
ఓ రామ్ చరణ్ మీకు బావా? ఉపాసన గారు ఒప్పుకోరేమో.
ఎవరు?
ఉపాసన గారు
పర్లేదు, అక్క సపోర్ట్ చేస్తది ఇలాంటి దానికి కొన్ని విధాలుగా అయితే.
సపోర్ట్ చేస్తుందా ఉరేస్తుందా?
<chuckles> ఆ! రామ్ చరణ్ బావకైతే ఉరేస్తది. నాకైతే సపోర్ట్ చేస్తది.
కానీ ఇప్పుడు ఒకవేళ నిఖిల్ విన్ అవ్వకుండా గౌతమ్ కప్పు తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఆ ఛాన్స్ కూడా లేదండి. నా మైండ్‌లో అయితే ఓన్లీ ఫర్ నిఖిల్ విన్ అయితాడు అనుకుంటున్నా. సో ఓన్లీ ఫర్ నిఖిలే విన్ అయితారు.
అంతే అంటారా?
పక్కా.
ఇప్పుడు ఓవరాల్ ఇప్పుడు చూసుకుంటే మనము బిగ్ బాస్ హౌస్ లో గౌతమ్ కన్నా నిఖిల్ కన్నా అవినాష్ బాగా ఎంటర్టైన్ చేశాడు కదా.
అవును.
కానీ అవినాష్కి విన్నింగ్ ఇవ్వకుండా ఒక నిఖిల్కి విన్నింగ్ ఇవ్వడం అనేది ఎలా చూస్తున్నారు మీరు?
తనలో ఎంటర్‌టైన్‌మెంట్ ఉంది. గౌతమ్‌లో కొంచెం అగ్రెసివ్ అండ్ మాట్లాడే విధానం కొంచెం అందులో ఉంది. నిఖిల్‌లో ఆల్ రౌండర్ కనుక నిఖిల్‌లో ఎంటర్‌టైన్‌మెంట్ ఉంది. అండ్ గేమ్ ఫోకస్ ఉంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఎమోషనల్ ఉంది. సో అందుకని Nikhil.
Yeah okay madam, thank you.
Thank you. మీరు కూడా నిఖిల్‌కే సపోర్ట్ చేయండి. నిఖిలే గెలుస్తాడు. నిఖిల్‌ని కూడా వెళ్ళి కలిసి వస్తా. ఓకేనా?
Yeah okay, thank you.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.